చూస్తున్నామండి. పదహారు లక్షల్లో అయితే రావడం జరిగింది. చాలామంది అయితే అడుగుతున్నారు సిక్స్టీన్ ల్యాక్స్లో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలని చెప్పి. ఇది Gollapudi వై జంక్షన్ నుంచి బొడ్రాయి సెంటర్ అనే ఏరియా అయితే ఉంటుందండి. ఆ ఏరియాలో మనకి ఈ ప్రాపర్టీ అయితే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో అయితే రావడం జరిగింది, విత్ కార్ పార్కింగ్ అనమాట. పదహారు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఒకసారి అయితే చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ఫ్లాట్ అయితే మీకు చూపిస్తాను నేను. ఇదైతే ఫ్లాట్ సంబంధించి ఎంట్రన్స్ అండి. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఇటువైపు అయితే ఇచ్చారు, మీరు చూస్తున్నారు కదా. ఈ సైడ్ అయితే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందంట. ఇది కారిడార్ ఏరియా. లొకేషన్ అయితే చూపిస్తాను మీకు. పదహారు లక్షల్లోకి వచ్చిన డబుల్ బె సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఇది లొకేషన్ చూసుకోవచ్చు. Gollapudi ఇంటి ముందు రోడ్డు కూడా చూసుకోవచ్చు. Gollapudi వై జంక్షన్ నుంచి బొడ్రాయి సెంటర్ అంటారండి. ఇటు చక్కగా రివర్ వ్యూ కూడా కనబడుతుంది మనకి. ఇదైతే ఫ్లాట్ కారిడార్, ఇది మీరు చూస్తుంది. చాలా నీట్గా అయితే పెట్టుకున్నారండి. ఈస్ట్ ఫేస్లో అయితే ఉంటుంది ఫ్లాట్. ఇదైతే వాష్ ఏరియా, బట్టలు కానీ అంట్లు సంబంధించిన ఇవన్నీ అయితే అటు కిచెన్ అయితే లోపలికి ఇటు రావచ్చు. వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి ఇది. ఇటు కూడా మనకి చూసుకోవచ్చు, గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇదైతే హాల్ స్పేస్ అండి. హాల్ కూడా చాలా బాగుంది. హాల్ నుంచి వచ్చేసరికి ఇదైతే బెడ్రూము. పదహారు లక్షల రూపాయలకి వచ్చిన వన్ బిహెచ్కే ఫ్లాట్ అండి. పన్నెండు లక్షల వరకు అయితే లోన్ కూడా వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ ఇది. చాలా బాగా అయితే మెయింటైన్ చేసుకుంటున్నారండి. గాలి వెలుతురు అంతా బాగా వస్తుంది, వెంటిలేషన్ బాగుంది మొత్తం కూడా. హాల్ స్పేస్ కూడా చూసుకోవచ్చు మనం. ఇదైతే కిచెన్ రూమ్ అన్నమాట మీరు చూస్తుంది. విత్ కార్ పార్కింగ్ అయితే రావడం జరిగిందండి మనకి. Double bed single bedroom flat, sorry one B H K flat మనకి విత్ కార్ పార్కింగ్తో రావడం జరిగింది. పదహారు లక్షల రూపాయలు చెప్తున్నారు. Gollapudi మన వై జంక్షన్ దగ్గర నుంచి బొడ్రాయి సెంటర్లో ఈ ప్రాపర్టీ వన్ బిహెచ్కే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, WhatsApp link కూడా ఇచ్చాను. దాంట్లో కనుక మీరు ఫాలో అయినా వాట్సాప్లో, లేకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేసినా మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు, వివరాలు అందజేస్తారండి. బెస్ట్ ప్రాపర్టీ, బడ్జెట్లో ప్రాపర్టీ, లోన్ వస్తుంది, స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, డైరెక్ట్ ఓనర్ సేల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి కాల్ మీరు వివరాలు మరియు ప్రాపర్టీ సంబంధించిన విసిటింగ్ అయితే చూడొచ్చు. Gollapudi లో ఉన్న మన single bedroom flat one B H K. Interest ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయగలరండి. Thank you, thank for watching S B associate Nazeer.
కాకపోవడం ఏంటమ్మా? నేను చెప్పిందే కదా నేను చెప్తున్నాను.